ఒక గురుకులంలో గురువు శిష్యులతో ఇలా అంటున్నారు, శిష్యులారా, మీ విద్యాభ్యాసం పూర్తయింది. తిరిగి వెళ్లే ముందు మీరు నేర్చుకున్న విద్య మీ ప్రవర్తనలో ఎంతవరకు ఉందో తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అందుకే మీకు ఒక పరీక్ష పెడుతున్నాను అని అన్నారు. అప్పుడు శిష్యులు, ఆజ్ఞాపించండి గురువుగారు, మేం తప్పకుండా చేస్తాము అని అన్నారు. అప్పుడు గురువు,
నా ప్రియ శిష్యుడా, ఈ పండు తీసుకో. నిజమైన జ్ఞానం పంచినప్పుడు మాత్రమే పెరుగుతుంది.
ఈ పండును తీసుకొని వెళ్ళండి. దీనిని ఎవరు చూడని చోట తిని తిరిగి రండి. ఎవరైనా చూశారంటే ఈ పరీక్షలో మీరు విఫలమైనట్టే అని గురువుగారు శిష్యులకి ఒక్కొక్క పండుని ఇచ్చారు. అప్పుడు మొదటి శిష్యుడు పండును చూస్తూ, ఎవరు చూడని చోట, ఇది చాలా సులభం. ఇంట్లోని చీకటి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటే సరిపోతుంది. అక్కడ నన్ను ఎవరూ చూడలేరు అని అనుకుంటాడు. అప్పుడు రెండోవాడు ఇలా అనుకున్నాడు, మనుషులు ఎవరూ లేని దట్టమైన అడవిలోకి వెళ్తాను. అక్కడ ఒక పొదచాటున కూర్చుంటే నన్ను పక్షులు కూడా చూడలేవు. అక్కడే పండు తినేసి వస్తాను అని అనుకున్నాడు. మూడోవాడు ఆలోచిస్తూ, ఎవరు చూడని చోట, అసలు ఈ సృష్టిలో అలాంటి చోటు ఎక్కడుంది అని అనుకుంటూ ముగ్గురు బయలుదేరారు. మొదటివాడు అనుకున్నట్టుగానే గదిలోకి వెళ్ళి చీకటి గదిలో తలుపులు వేసుకొని పండు తినేశాడు. అలాగే రెండోవాడు దట్టమైన అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద ఎవరూ లేని చోటు దగ్గర పండు తినేశాడు. తిరిగి గురువుగారి దగ్గరికి ఇద్దరు వచ్చారు. అప్పుడు గురువు ఇద్దరిని చూసి ఇలా అడిగారు, చెప్పండి శిష్యులారా, నా ఆజ్ఞను నెరవేర్చారా అని. అప్పుడు మొదటి శిష్యుడు అన్నాడు, అవును గురువుగారు, నేను ఒక చీకటి గదిలోకి వెళ్ళి లోపల ఎవరూ లేరని నిర్ధారించుకొని పండు తినేశాను అని ఆనందంగా చెప్పాడు. అప్పుడు రెండోవాడు, నేను ఇంకా జాగ్రత్తగా ఉన్నాను గురువుగారు, అడవిలోకి వెళ్ళి పొదల వెనుక దాక్కొని ఎవరూ లేనప్పుడు తినేశాను, నేనే గెలిచినట్టు అని అన్నాడు. అప్పుడే మూడవ వాడు చేతిలో పండును తీసుకొని దిగులుగా నడుచుకుంటూ గురువుగారి ముందు నిలబడ్డాడు. అప్పుడు గురువుగారు అన్నారు, నువ్వెందుకు పండును తిరిగి తెచ్చావు నాయనా అని అడిగారు. అప్పుడు శిష్యుడు అన్నాడు, గురువుగారు క్షమించండి, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను నేను గమనించుకుంటున్నాను. నా మనస్సాక్షి నన్ను చూస్తుంది. అలాగే ఆ భగవంతుడు అంతటా ఉన్నాడు. ఆయన ప్రతిక్షణం మనల్ని గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి ఎవరూ చూడని చోటు అనేది ఈ సృష్టిలో నాకు ఎక్కడా కనిపించలేదు. అందుకే పండు తినలేకపోయాను గురువుగారు అని అన్నాడు. ఆ మాటలకి గురువుగారు, అద్భుతం నాయనా, నువ్వే నిజమైన వివేకివి.
విద్య అంటే పుస్తకాల్లోని జ్ఞానం కాదు, భగవంతుడు అంతటా ఉన్నాడనే సత్యాన్ని గ్రహించి ప్రవర్తించడమే నిజమైన విద్య. నువ్వు నా పరీక్షలో నెగ్గావు అని గురువుగారు శిష్యుణ్ణి పొగిడారు. ఇదంతా గమనిస్తున్న శిష్యులకి అర్థమైంది అసలైన జ్ఞానం అంటే. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.